ఈరోజు శాసన మండలిలో ఉద్రిక్తత పరిస్థితుల మధ్య కూడా అయితే బీసీ బిల్లును ఆమోదించడం జరిగింది. ఇక రెండు పార్టీలకు అటు ప్రతిపక్షము అధికార పక్ష పార్టీల మధ్య కూడా తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొనడంతో పాటు నేరుగా కాళేశ్వరానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు పేపర్లను విసిరేస్తూ పోడియంపై కూడా విసిరేస్తూ చించేయడం జరిగింది. మొత్తంగా చూస్తే మాత్రం అటు పొన్నం ప్రభాకర్ కావచ్చు, మాజీ స్పీకర్ అయినటువంటి madhusudhana chary కావచ్చు, అదేవిధంగా banda prakash కావచ్చు, ఇక ఈ వ్యక్తుల మధ్య కూడా తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మొత్తం కూడా మొత్తం మీద చూస్తే రాష్ట్రంలో బీసీల పట్ల కూడా చిత్తశుద్ధి లేని పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ రెండు పార్టీల మధ్య కూడా కొంత వివాదం అయితే నెలకొంది. మొత్తంగా చూస్తే మాత్రం బీసీ రిజర్వేషన్ కు సంబంధించినటువంటి అంశాన్ని బీఆర్ఎస్ ఏనాటికి కూడా ఈ విషయాల పట్ల కూడా పూర్తి మద్దతు ఇవ్వడం లేదు. ఎందుకంటే ఏదైతే కులగణనకు సంబంధించి కావచ్చు, జనగణనకు సంబంధించి కావచ్చు, ఈ విషయంలో కూడా ఎప్పుడైతే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కీలక నేతలు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు పూర్తిగా స్థాయిలో మాత్రం సహకరించలేదు. అదేవిధంగా ఎప్పుడైతే కాళేశ్వరానికి సంబంధించినటువంటి సిబిఐ విచారణను ఎదుర్కొనేటువంటి ధైర్యం కూడా బీఆర్ఎస్ పార్టీకి లేదు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఈ విషయాలపైన కూడా ఉద్రిక్తత అయితే నెలకొంది. మొత్తం మీద చూస్తే మాత్రం ఈ రోజు బీసీ బిల్లుకు పూర్తి స్థాయిలో ఆమోదం తెలుపడంతో పాటు అదేవిధంగా రాజ్భవన్ కు కూడా చేరుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా చూస్తే మాత్రం మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు అదేవిధంగా విప్పు ఆది శ్రీనివాసు, మంత్రి సీతక్క, అదేవిధంగా వాకిటి శ్రీహరి, మరికొంతమంది నేతలు కూడా ఈ రోజు రాజ్భవన్ కి అయితే చేరుకోవడం జరిగింది. మొత్తంగా చూస్తే మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రాతిపదికనే కూడా ఈ వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతున్నట్లు కూడా ఒక సమాచారం అయితే ఉంది. మరి నిజంగా గతంలో కూడా రాజ్భవన్ కు పంపించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ను ఎప్పుడైతే రాజ్భవన్ నుంచి నేరుగా రాష్ట్రపతికి పంపించారో, ఇక రాష్ట్రపతి ఈ విషయాల పట్ల కూడా పూర్తిగా ఎట్లాంటి స్పందన లేకుండా కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాము. మరి రాష్ట్ర స్థాయిలో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తాము, దీన్ని పూర్తి స్థాయిలో ఆచరిస్తాము అని చెప్పేసి నిన్న కూడా ఈ సభలో మరొకసారి కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఇక ఈ రెండు పార్టీలకు మధ్య కూడా బీసీల పట్ల రిజర్వేషన్, బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ ని ఇవ్వకపోవడానికి చూస్తే మాత్రం బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు బీఆర్ఎస్ పార్టీకి అని అంటున్నారు. అయితే మొత్తంగా కూడా మాత్రం చూస్తే బడే బాయ్ చోటే బాయ్ అని చెప్పేసి అటు బీఆర్ఎస్ బీజేపీ కూడా బడే బాయ్ చోటే బాయ్ అని చెప్పేసి మరొక కామెంట్ అయితే అటు మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే చేశారు. మొత్తంగా చూస్తే మాత్రం బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాన్ని బీఆర్ఎస్ కొట్టిపారేస్తుంది. ఎందుకంటే అది ఫ్యూడలిస్ట్ పార్టీ అని చెప్పేసి కూడా మరొకసారి ధ్వజమెత్తినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఎందుకంటే ఈ విషయాల బీసీలకు సంబంధించినటువంటి పూర్తి అంశాలను మాజీ స్పీకర్ అయినటువంటి ఆ మధుసూదనాచారితో పాటు అదేవిధంగా banda prakash మరికొంతమంది ఎమ్మెల్సీలు కూడా పునరాలోచన చేయాలి అని చెప్పేసి కూడా అటు మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. అయితే మొత్తంగా చూస్తే మాత్రం వెల్లోకి వెళ్ళడానికి అంటే పోడియం పైకి వెళ్ళి పేపర్లు విసిరేయడాన్ని ఏ విధంగా చూస్తారు అని చెప్పేసి కూడా మరొకసారి ప్రశ్న కూడా వేయడం జరిగింది. ఎందుకంటే సిబిఐ విచారణకు ఎందుకు సిద్ధంగా లేదు కాళేశ్వరంపై, ఎందుకంటే దాదాపు లక్షల వేల కోట్లు తీసుకొచ్చినటువంటి రుణాన్ని మరి ఎక్కడ పెట్టారు అని చెప్పేసి కూడా మరొకసారి ప్రశ్నించడం జరిగింది. అయితే రాష్ట్రానికి మంచి చేస్తే సిబిఐ కేసులు అని చెప్పేసి కూడా అటు బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రాతిపదికనే ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలు ఉండబోతున్నాయా, లేదంటే ఉన్నటువంటి మేము ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో మాత్రమే దీన్ని అమలు పరిచాము, మరి అటు గవర్నర్ నుంచి కావచ్చు, అదేవిధంగా కేంద్రం నుంచి కావచ్చు, మరి ఎట్లాంటి ఈ విషయం పైన ఎట్లాంటి ఎలా ఏ విధంగా స్పందిస్తారనేది కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ ఈ రోజు మాత్రం అటు నిన్న జరిగినట్టు, ఎందుకంటే రాత్రి దాదాపు పన్నెండు గంటల వరకు కూడా శాసనసభ సమావేశాలు అయితే జరిగాయి. మొత్తంగా చూస్తే మాత్రం ఈ రోజు ఉదయం శాసన మండలిలో మాత్రం పెద్ద ఎత్తున ఉద్రిక్తత వాతావరణం నెలకొనడంతో పాటు ఎవరికి పైకి అంటే పార్టీల పరంగా కాకుండా వ్యక్తిగత ధోరణులు కూడా ఈ రోజు శాసన మండలిలో వెళ్ళినట్లయితే తెలుస్తుంది. ప్రధానంగా చూస్తే మాత్రం అధికార పక్షాన్ని మాత్రం పూర్తిగా నిందిస్తూ నిలదీస్తూ కూడా ఈ రోజు ప్రతిపక్ష పార్టీ అనేటువంటి బీఆర్ఎస్ పార్టీ విరుచుకుపడడంతో పాటు కొంతవరకు మాత్రం ఎద్దేవా చేసేటువంటి విషయాలు అనే అనేవి చాలా వరకు కోణంలోకి వస్తున్నాయి. ఎందుకంటే రాజీనామా చేయకుండా బి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు వలస వెళ్ళడం ఎంత ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ విషయాన్ని కూడా మరొకసారి మాట్లాడారు. అదేవిధంగా బీసీల పట్ల, ఎందుకంటే గప్పుడు ఎప్పుడైతే పదేళ్లుగా బీఆర్ఎస్ అధికారంలో ఉంది, మరి ఎందుకు బీసీలు గుర్తురాలేదని చెప్పేసి మరొకసారి కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కుంటి సాపులు చెప్పడానికి మాత్రమే బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఎందుకంటే ఇది ఒక ఫ్యూడలిస్ట్ పార్టీ అని చెప్పేసి కూడా ఎద్దేవా చేస్తున్నారు. మొత్తంగా చూస్తే మాత్రం గవర్నర్ కు పంపినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్, మరి గవర్నర్ పూర్తి స్థాయిలో ఈ విషయం పట్ల సానుకూలంగా ఉంటాడా, లేదంటే మళ్ళీ తిరిగి కేంద్రానికి మరొకసారి ఈ విషయాన్ని చేరవేస్తారా అనేది కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.